ప్రకాశం జిల్లా కామేపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ ప్రసన్న పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి తిరునాళ్ల మహోత్సవం ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. తిరునాళ్లలో అమ్మవారు మొదటి రోజు ప్రాతకాల పంచామృత అభిషేకం మరియు గ్రామోత్సవం, రెండవ రోజు ప్రభలతో అలంకరించి అమ్మవారి పూజా కార్యక్రమాలు చేశారు. మూడవ రోజు అమ్మవారికి పొంగళ్లు పెట్టుకున్నారు భక్తులు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన సదుపాయాలు ఏర్పాటు చేశారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం వేలాది మంది భక్తులు అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని పునీతులయ్యారు.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి తద్భోధానేకదా బ్రహ్మర్వహరతి ఏకదైవ యజమానాయుర్వేరోదరాతి సామ్రాజ్యం పూజ్యం ధారాత్రం వైరాజ్యం పరమేష్టిం మహారాజ్యమాధిపత్యం సౌరాజం చ విరాజం చ మేశ్చేర్యాచరోగృహే లక్ష్మీరాశ్రయాముఖేదయా వాసకం సృజాంసి. మండలం కామేపల్లి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో జ్యేష్ఠ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి తిరునాళ్ల మహోత్సవ సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. ఈ తిరునాళ్ల మహోత్సవంగా మొదటి రోజు అమ్మవారికి ప్రాతకాల పంచామృతాభిషేకము, అనంతరం పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఆ రోజు సాయంత్రం అమ్మవారు గ్రామోత్సవంగా బయలుదేరి వెళ్ళి ఉన్నారు. తదుపరి రెండవ రోజు అమ్మవారికి అత్యంత వైభవపేతంగా భక్తులంతా కూడా కలిసి ప్రభలు ఏర్పాటు చేసి అమ్మవారికి తిరునాళ ఘనంగా జరిపించి ఉన్నారు. ఇవాళ మూడవ రోజు అమ్మవారికి ప్రాతకాలాన్ని భక్తులంతా కూడా పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారిని సేవించి ఉన్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ చైర్మన్ గారు, ఆలయ ఈవో గారు భక్తులకి ఎటువంటి సౌకర్యాలు సౌకర్యాలన్నీ కూడా ఏర్పరిచి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకున్నారు. కామేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న పోలేరమ్మ తల్లి అత్యంత శక్తివంతమైనటువంటి తల్లి, కొంగు బంగారమైనటువంటి వరాలు ఇచ్చేటువంటి తల్లి. సంతానం లేని వారికి అమ్మవారి యొక్క పండు ప్రసాదంగా స్వీకరించిన వారికి శీఘ్రంగా సంతానం కలుగుతారు. అలాగే అమ్మవారి దేవాలయ వెనక భాగాన రూపాయి కాయను అతికించి వారి మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకున్నట్లయితే అది త్వరగా నెరవేరుతుందా, ఆలస్యంగా నెరవేరుతుందా అనేటువంటి నిదర్శనం అక్కడ భక్తుల యొక్క విశ్వాసం. అలాగే మందుకి మందుకి బానిసలైనటువంటి వారందరికీ కూడా ఇక్కడ మందు మానిపించడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని సేవిస్తూ ఉంటారు.